హలో నమస్తే, గుడ్ మార్నింగ్. ఇదిగోండి ఈరోజు పొద్దున పొద్దున్నే ఈ పని అయ్యిందనమాట. ఈ ట్యాపు రెండు మూడు సార్లు చేయించామండి. ఈ ట్యాపు అది బాగా అవ్వలేదు, ఈ సౌండ్ వస్తూ ఉంటుంది, కానీ నేను మాట్లాడుతూనే ఉన్నాను. ఇవి తెచ్చుకున్నా కూడా లాభం లేదు. ఇవేమో కంపెనీవే ఉండాలట. ఇది ఎల్వీస్ కంపెనీ తీసుకున్నాము. ఇది అసలు ఈ గడ్డలు పోయినాయి, ఇవన్నీ ఎక్కడ దొరకట్లేదు, దొరకదంట. ఈ గడ్డ అనేది దొరకదట. ఇదండి, ఇది దొరకదట. మొత్తం తిరిగేసి వచ్చారు, కాకపోతే ట్యాప్లు మార్చుకోవాలి. అలా అనే ఈ ట్యాప్ కూడా సేమ్ రెండు ఒకటే వేసాము. ఈ ట్యాప్ మార్పిచ్చాము. ఈ ట్యాప్ మార్పిస్తే ఇది చూడండి ఇట్లా బయటకు వచ్చేస్తుంది అనమాట ఈ నీరు అంతాను. ఇది సరిగ్గా లేదు. ఈ ఇది కూడా గడ్డ పోయింది, రావట్లేదు. నిన్నటి నుంచి మాకు రాత్రి నుంచి చుక్క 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 డ్రాప్ అవుతుంటే మేము మళ్ళీ ఇది కట్టేమండి. ఒక చిన్న చిన్న డ్రాప్ పడుతుంటే ఇది కట్టేము, ఆగుతుందేమో నీళ్ళు ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి అది ఆపేసి ఒక బకెట్ లాంటిది పెట్టాం. పొద్దునకి బకెట్ నిండిపోయింది అనుకోండి, అదేమో ఆగలేదు. సరే వెంటనే చూపిద్దాము, సమ్మర్ కదా ఎలాగో water ప్రాబ్లం వచ్చేస్తుందని చెప్పి చూపించామన్నమాట. పైన వాల్వ్ బంద్ చేసినా కూడా ఇది వాల్వ్ ఏమో ఇట్లా పైప్లో ఉన్న నీళ్ళు వస్తూ ఉంటాయి కదా, అలా వస్తుంది. ఇవి వేరేవి తేవడానికి వెళ్ళారనమాట. ఇప్పుడు ఈ మొత్తం మీద ఇవి రెండు మార్పించేసి వేరే వేయించేస్తాను. ఇలా ఎందుకు చెప్తున్నానంటే మనం తక్కువలో ఉండగానే చిన్నగా ఉన్నప్పుడే చూసుకుని మార్పించేసుకుంటే బెస్ట్ అండి. ఎందుకంటే సమ్మర్ కూడా కదా, water ప్రాబ్లం చాలా ఉంటుంది. ఆ water అనేది విలువ అనేది బాగా నాకు తెలుసు. ఎందుకంటే నీళ్ళు లేకపోతే ఎంత ఇబ్బంది అవుతుందో మనకి. లేచిన దగ్గర నుంచి నీళ్ళు అవసరమే కదా వండుకోవడానికి, ఫస్ట్ బాత్రూమ్కి వెళ్ళడానికి అన్నిటికీ అవసరమే కదా. అందుకని చెప్పి ఇంక వెంటనే ఇమ్మీడియట్గా మార్పిచ్చేయాలని చెప్పి, ఇంక లాభం లేదు, గడ్డలు పోయినా దొరకబట్టు వీటికి, మళ్ళీ సెట్ కొనుక్కోవాలి. అందుకని నేను ఇది మార్పించేసి వేరే చిన్నవి వేయించేద్దామని చెప్పి, మనకి మామూలుగా కంపెనీ కాకుండా మామూలుగా వేయించేద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఇదిగోండి ప్లంబర్ కూడా వచ్చారు, ఇద్దరు వచ్చారు. వచ్చి నేను ఇప్పుడు బాగు చేసి వెళ్ళాలి. ఇదేమో పైన వాళ్ళు బంద్ చేసినా కూడా నీళ్ళు వస్తూనే ఉన్నాయి. అది ఇంకెప్పుడు బంద్ అవుతుందో నాకు. ఇంకా నీళ్ళు పోతూ ఉంటే గుండెలో జారిపోతుంది అనమాట. ఇంకా అలా నీళ్ళు పోతున్నాయి నీళ్ళు పోతున్నాయి అని ఒకటే దిగులు అనమాట. ఈ నీళ్ళని ఏం చేయాలి, ఎలా పట్టుకోవాలని అర్థం కావట్లేదు నాకు. మొక్కలు ఉంటే పోనీ మొక్కలకి పోసేసే వాళ్ళను, మొక్కలు కూడా లేవు నా దగ్గర. అయితే ఇప్పుడు వంట చేయాలన్నా కూడా ఎన్ని నీళ్ళని వాడతామండి, కొంచెం నీళ్ళు అయితే వాడితే సరిపోతుంది కదా. ఇలా వేస్ట్ అయిపోతున్నాయి. ఇదిగోండి స్లోగా తగ్గింది, ఇప్పుడు ఏదైనా బంద్ అయిపోతుందేమో చూడాలి. మళ్ళీ ట్యాప్స్ పెట్టిన తర్వాత చూద్దాం ఎలా కొత్త లుక్ ఎలా వస్తుంది అనేది మీకు మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి నీళ్ళు అయితే వేస్ట్ అయిపోతుంటే నా గుండె దడదడలు ఆడిపోతుంది అనమాట. డబ్బులు ఎక్కువ ఖర్చు అయిపోతాయని ఫీలింగ్ నాకు. నీళ్ళు ఎక్కువ వాడకూడదు, ఎంత కావాలో అంతే వాడుకోవాలి. ఇదిగోండి తగ్గుతుంది అమ్మయ్య, తగ్గిపోతే బాగుండు. ఇట్లాగా అట్లా ఆ పైపులో ఉన్న నీళ్ళు వచ్చినట్టున్నాయి. ఆ పైపులో ఉన్న నీళ్ళు మొత్తం వచ్చేస్తాయి కదా, ఆ నీళ్ళు అనమాట. ఇదిగోండి ఇట్లా అనమాట. అమ్మయ్య నా గుండె కూడా ధర కొంచెం తగ్గింది ఇప్పుడు.
నీళ్ళు వేస్ట్ అయిపోతే చాలా చాలా బాధగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మళ్ళీ ట్యాప్స్ పెట్టేటప్పుడైనా చూపిస్తాను, అదంటే పెట్టిన తర్వాతైనా చూపించేస్తాను మీకు. ఓకేనా? ఇవన్నీ ఎందుకు అనుకో అనుకోకండి. మనకు వంట అన్న తర్వాత అన్ని రకాలు వస్తాయి, కిచెన్ అన్న తర్వాత అన్ని రకాలు ఉంటాయి కదా. అందుకని ఇది కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. నచ్చిన వాళ్ళు చూడండి, నచ్చని వాళ్ళు స్కిప్ చేసేసేయండి. ఓకేనా? మీ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే కనుక ఎలా సాల్వ్ చేసుకున్నారో నాతో షేర్ చేసుకోండి. ఈజీగా ఈజీగా ఎలా షేర్ చేసుకు ఎలా సాల్వ్ చేసుకున్నారో షేర్ చేసుకోండి నాతో. ఓకేనా? చూడండి, ఇవన్నీ బట్టలే ఫైనల్గా ఇలాగా ఫిట్ చేయడం అవుతుంది అన్నమాట. ట్యాప్లు సరిగ్గా కొంచెం వంకరగా ఉన్నట్టుంది, కాస్త స్ట్రైట్ పెట్టాలనుకుంటా.
ఉందమ్మా, చక్కగా ఉంది.
చక్కగా ఉందా?
ఇప్పండి సార్, ఇవన్నీ ఇప్పేసి ప్లాస్టిక్ ఇప్పేసేసాను.
అది చూసుకుని వచ్చింది ఇది కూడా.
ఇది ఇంకా వస్తూనే ఉందా?
ఇగో ఇవి పని కదా అది.
అదే వాల్వ్ అనేది పోయినట్టుంది, సరిగా బంద్ అవ్వట్లేదు.
కాళ్ళంటే అదే గుచ్చుకుంటున్నారా గోళాలు
ఇది ఇప్పేసాను సార్, అన్న ఒకసారి చెక్ చేద్దాం సార్.
ఆ?
కాళ్ళు చేతులు గుచ్చుకుంటున్నారా?
ఇది ఇప్పేసాను.
నీకేం చెప్పను.
అది కూడా ఇప్పేమంటున్నారు అవతలది.
అదే ఇంకా అన్నీ ఇప్పుడు అన్నీ అన్నీ తెస్తా ఇంకా.
తీసుకుంటారు, పెట్టుకుంటారు, ఆడేసుకుంటారు.
చెక్ చేసుకోండి ఇక.
అదిగో చూసావా, తాత వస్తున్నారు, గుచ్చుకుపోతుంది. ఆడేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే దాచేసుకుంటారు.
అదే నీళ్ళు లీక్ అవ్వకుండా చూసుకుంటే.
మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి? చెప్పులు అక్కడ పెట్టడానికి వెళ్తున్నారు, వచ్చేస్తారు.
రెండు సేమేనా ట్యాప్లు?
రెండు సేమ్ అమ్మా.
అక్కడ మనం చూడాలి, ఇదిగో ప్లంబింగ్ ఎలా చేస్తున్నారు చూడు, ఎలా చేస్తున్నారు చూడొచ్చు, కనిపిస్తుంది కదా.
అది పెద్దగా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు, అది వేరే ఇది వేరేగా ఉన్నట్టు అనిపిస్తుంది.
పెద్దగా ఏం, రెండు సేమ్ అమ్మా, అట్లేం ఉండదు.
ప్లంబింగ్ వర్క్ అంటే ట్యాప్ చేస్తారు. ఏం చేస్తున్నారు చెప్పులు?
అంటే నేను ఇటు నుంచి చూసేటప్పుడు అలా అనిపిస్తుందా?
ఇలా కొద్దిగా ఎక్కువ తక్కువ ఉంది ఇక్కడ డిస్టెన్స్, ఎక్కువ దింపితే పగిలి.
ఇక్కడ నుంచి పిల్ల.
అది కాదు, ఈ
ఆ,
అట్లేం లేదమ్మా, రెండు ఒకటే అలా.
సేమే, రెండు ఒకటేనా? కొత్త ట్యాప్
వీళ్ళవే, వీళ్ళు వచ్చారు కదా, వీళ్ళ చెప్పులు.
ఏందో ఏంటో ఇప్పటికే అవుతున్నాయి మొత్తం అన్నీ.
ఇది అయానా పిల్లకలయ్యానా, మామూలు పిల్లకలయ్యానా?
ఇల్లు మొత్తం నీళ్లతో నిండిపోయింది.
నువ్వు రేపు బ్రేక్ఫాస్ట్ చేసుకుందాం.
ఇదిగోండి, మొత్తం మీద మన ట్యాపులు అయితే ఇలాగ ఫిట్ చేయడం అయిపోయింది. ఇవేమో కనిపించేవి పాతవన్నమాట. మన కొత్త ట్యాపులు ఇట్లా ఫిట్ చేయించేసాము. అయితే నీళ్లు పోయినప్పుడు చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది వెల్వెట్ అనమాట. ఈ ట్యాప్స్ వేయించినవి.
ఇవి ఎన్ని రోజులు బాగుంటాయో చూడాలి. ఎలాగైతే ఒక బకెట్ నీళ్ళు అయితే పట్టుకుని పెట్టుకున్నానో, కొన్ని కొన్ని నీళ్ళు వాషింగ్ మిషన్లో కూడా పోసుకున్నానులేండి. కొన్ని నీళ్ళు అలా పోతూ ఉంటే బాధ అనిపిస్తుంది కదా, అందుకని కొన్ని నీళ్ళు వాషింగ్ మిషన్లో కూడా పోసుకున్నాను. ఒక బకెట్ నీళ్ళు అయితే పెట్టుకున్నాను. కుక్కర్ కూడా పెట్టుకున్నానండి. కుక్కర్ కూత వస్తుంది కదా, విజిల్స్ కూడా వినిపిస్తున్నాయి. రైస్ కూడా పెట్టేసుకున్నాను. అదే వంట కూడా అయిపోయిందనమాట. ఇట్లా జరిగింది మన ట్యాపుల స్టోరీ ఇదండి.